త్రీ సెవెంటీ ఆర్టికల్ ప్రకటించగానే లేహు ప్రాంతంలో ముఖ్యంగా ఆ ప్రజలు సంబరాలు చేసుకుర్రు.
అవును అవును, ఎందుకు సంబరాలు చేసుకున్నారు?
ఇప్పుడు వాళ్ళే మోడీకి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తున్నారు, లేకపోతే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఎ- ఎట్లా అర్థం చేసుకోవాలి?
అప్పుడు modi ఒక హామీ ఇచ్చిండు.
ఆ,
వాళ్ళు సంతోషం చేసుకోవడానికి కారణం ఉంది ఏంటంటే, మీకు ప్రత్యేక రాష్ట్రం చేస్తా, మీకు ఒక సపరేట్ అసెంబ్లీని తీసుకొస్తా, తర్వాత మీకు ఉద్యోగాలు మీ ఉద్యోగాలు మీకే ఉంటాయి.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అక్కడ కూడా బౌద్ధుల్ని రెచ్చగొట్టాడు.
ఉమ్,
బౌద్ధులు ఉద్యోగాల్ని మిగతా వాళ్ళు తీసబోతున్నారు ఉమ్మడి రాష్ట్రంలో ఉంటే, కాబట్టి మీరు సపరేట్ ఒక ప్రాంతంగా ఉంటే మీ ఉద్యోగాలు మీకు వస్తాయని చెప్పిండు నరేంద్ర modi.
ఉమ్. ఇప్పుడు వీళ్ళు కూడా సేమ్ డే సేమ్ డిమాండ్లు అడుగుతున్నట్టు కదా.
అదే అడుగుతున్నారు వాళ్ళు.
మరి అప్పుడు ఇస్తా అంటాయన ఇప్పుడు ఎందుకు ఇస్తలేడు?
నువ్వు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదంటే అక్కడ సిక్స్త్ షెడ్యూల్ సంబంధించిన హామీ నెరవేరిస్తే modi కార్పొరేట్ కంపెనీలు ఆడికి రావడానికి కుదరదు, భూములు తీసుకోవడానికి కుదరదు.
ఉమ్, ఉమ్. ఆ, భూములు గిరిజనుల భూముల మీదకి ఎవరు పోవద్దు. ఆ,
భాష సంస్కృతి గురించి వాళ్ళకి ప్రత్యేకమైన హోదా ఇస్తే modi ప్రియమైన భాష హిందీని అక్కడ రుద్దటానికి కుదరదు.
ఉమ్, ఉమ్,
తర్వాత వాళ్ళకి సంబంధించిన ఇష్యూలు సమస్యలు పరిష్కరిస్తే ఈ దేశంలో బౌద్ధం అనేది వర్ధిల్లుద్ది.
ఉమ్,
కాబట్టి ఆ మతాన్ని లేకుండా చేయాలనే కుట్ర మోడీది నెరవేరదు.
ఉమ్,
అదే సందర్భంలో లోకల్ ఉద్యోగాలు లోకల్ వాళ్ళకే దొరికితే modi అనుకున్న స్థానికేతరులు అక్కడికి డంపు చేయాలనుకున్న వాళ్ళకు ఉద్యోగాలు దొరకవు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇదంతా ఒక modi కుట్ర, ఒక కుట్ర పేరుతోటి ladakh ప్రాంతాన్ని ధ్వంసం చేసే కుట్ర తప్ప ఇక్కడ ఏదీ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకే కావాలని modi చేస్తున్నాడు.
ladakh ప్రాంతానికి మంచి జరగాలన్నా, దేశ ప్రజలకు కానీ దేశ రక్షణకు మంచి జరగాలన్నా ఏం జరిగితే ఆడ ఆ, ఉపయోగంగా ఉంటుంది?
స్థానికులు ఏదైతే కోరుకుంటారో దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటది.
ఉమ్,
అది ఏ పార్టీ అని కావచ్చు, సెంట్రల్ అది బీజేపీ.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళని విభజన చేయటమే తప్పు.
ఉమ్,
విభజన చేసిన తర్వాత కొన్ని హామీలు ఇచ్చారు, ఆ హామీలు నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పటిదాకా ఒక ఒక రాష్ట్ర హోదా ప్రకటించలేదు, లేదు అక్కడ స్థానిక ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకునే ఆ పరిస్థితి వాళ్ళకి లేవు, ఒక ఎలక్షన్స్ లేదు, ఒక ప్రజాప్రతినిధి లేని వ్యవస్థ ఉంది అక్కడ. రెండు, వాళ్ళ ఉద్యోగాలు కనీసం నింపటానికి కావాల్సిన గవర్నమెంట్ కూడా లేదు వాళ్ళకి, సెంట్రల్ గవర్నమెంట్ మీదనే వాళ్ళు ఆధారపడుతున్నారు.
ఉమ్,
రెండు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు నింపుకునే రక్షణ కల్పించడానికి వాళ్ళ కమిషన్ ని అడగాల్సిన పరిస్థితి ఉంది.
ఉమ్.
ఆ ప్రాంతంలో ఒకే ఒక ఎంపీ ఉంది ladakh, అది బీజేపీ ప్రాతినిధ్యం.
అవును, ఇప్పుడు బీజేపీ సిట్టింగ్ ఎంపీ కదా.
ఎస్, ఎంత దుర్మార్గం, ఎంత దుర్మార్గం అంటే ఆ బీజేపీ పార్టీ సిట్టింగ్ ఎంపీ కూడా ఈ మధ్య కాలంలో ladakh లో చేస్తున్న ఉద్యమం కరెక్ట్ అని స్టేట్మెంట్ ఇచ్చిండు.
ఆ, ఆ, ఆ. ఆహాహా, బీజేపీ ఎంపీ కూడా.
బీజేపీ ఎంపీ కూడా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆ బీజేపీ ఎంపీ కూడా లోకల్ బాధ్యుడే కదా, ఆ ఊర్లో నివసించేటోడే కదా. అంటే బీజేపీ దుర్మార్గం చేస్తుందని ఒప్పుకున్నాడు.
ఉమ్, ఉహు,
ఇప్పటిదాకా ఆ సీట్ ఇంకా టికెట్ ప్రకటించలే బీజేపీ సిట్టింగ్ సీట్ అయినా.
ఉహు, ఉమ్,
రేపు బహుశా ఆయనకి టికెట్ ఇస్తుందా ఇవ్వదా కూడా తెలియదు.
ఉమ్, ఉమ్,
అంటే బీజేపీ పార్టీ అన్యాయం చేస్తుందని ఒక బీజేపీ పార్టీ ఎంపీనే, లోకల్ బీజేపీ క్యాడర్ కూడా ఆ ఉద్యమానికి మద్దతు ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది.
ఎంపీ
ఎస్,
బీజేపీ ఎంపీ మోడీకి బీజేపీ వ్యతిరేకంగా పోరాటానికి మద్దతు కల్పిస్తున్నారా ఆడ?
అవును, ladakh లో ఉన్న బీజేపీ గురించే మాట్లాడుతున్నాను నేను, మళ్ళీ అమిత్ షా గురించి లేదు నరేంద్ర modi బయట ఉన్న బీజేపీ గురించి కాదు.
ఆ. ఉమ్.
ఎందుకంటే బీజేపీ పార్టీ అయినా అక్కడ ఉన్న లోకల్ ప్రజలే కదా, వాళ్ళే కదా అక్కడ ఇబ్బందులు పడుతుంది.
ఉమ్. ఉమ్.
నరేంద్ర modi వల్ల బీజేపీ వల్ల ఇబ్బంది పడుతుందని బీజేపీని ఎవరైతే గెలిపించిన వాళ్ళు ఉన్నారో, లోకల్ బీజేపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఈ sonam wangchuk ఏదైతే ఉద్యమం చేస్తున్నో దానికి సపోర్ట్ గా నిలిచారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం హామీ ఇచ్చింది మనమే కదా, బీజేపీ వాళ్ళు ప్రశ్నలు కూడా వేశారు మోడీకి, మనమే వేశారు, మనమే హామీ ఇచ్చినాం ప్రత్యేక రాష్ట్రం చేపిస్తామని, మనమే ఎంపీలు రెండు ఎంపీలు ఇస్తామని హామీ ఇచ్చినాం, లేదు మనమే వాళ్ళకి రక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చినాం.
ఉమ్. బీజేపీ వాళ్ళు modi ప్రశ్నలు వేసారా? ఏం ప్రశ్నలు? ఉమ్. ఉమ్. ఉమ్.
అవన్నీ మనం నెరవేర్చలేదు కాబట్టి ఇవాళ ప్రజలు ఉద్యమాల్లోకి వస్తున్నారు. కాబట్టి మనం మాట ఇచ్చి తప్పినాం అనేది అక్కడున్న బీజేపీ కార్యకర్తలు కూడా మోడీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
అంటే modi తప్పు చేసినట్టు కాదా?
ఉమ్.
ladakh ప్రాంతం మీద వివక్ష చేసినట్టు కాదా?
ఉమ్.
ladakh ను ధ్వంసం చేయడానికి modi చూస్తున్న అనేది సరైందే కదా.
ఉమ్.
అంటే అంతిమంగా మోడీకి కొన్ని మతాల మీద, ప్రధానంగా బౌద్ధ మతాన్ని లేకుండా చేయడం, లేదు ముస్లిం మతాన్ని లేకుండా చేయడం. ఇప్పుడు ఎన్నికల ప్రచారాలు ఏం మాట్లాడుతాడు modi?
ఉమ్.
దేశ సంపద గురించి మాట్లాడుతున్నాడు.
ఉమ్.
దేశ సంపద అంతా తీసిపోయి కొద్ది మందికి పంచడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నాడు. ముస్లింలు వలసవాదులు, ఈ దేశానికి చొరబాటుదారులని మాట్లాడుతున్నాడు modi. అంటే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు కదా.
ఉమ్.
అక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఏదైతే ఎజెండా ఉందో దాన్ని అక్కడ modi ప్లాన్ అమలు చేస్తున్నాడు. ఆ రకంగా ladakh ప్రజల యొక్క జీవనాన్ని ఛిద్రం చేసే పనులు చేస్తున్నారు కాబట్టి ఇంటలెక్చువల్ రాజకీయం కాదు. అక్కడ సిపిఎం సంబంధించిన తరగామి ఉన్నాడు, యూసుఫ్ తరగామి, అక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి.
ఉమ్. ఉమ్.
అక్కడ సిపిఎం కూడా ఉద్యమానికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది, ఉద్యమంలో భాగస్వామ్యం అవుతుంది. అక్కడ ఎం గతంలో ఎంపీ మన ఎమ్మెల్యే కూడా సిపిఎం గెలిచిన పరిస్థితి ఉంది అక్కడ ఆ ప్రాంతంలో, అంటే ఉమ్మడి జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో గెలిచిన పరిస్థితి ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి అన్ని పార్టీలు లోకల్గా ఉన్న వాళ్ళంతా కూడా ఈ ఈయన నాయకత్వంలో, wangchuk నాయకత్వంలోనే అక్కడ ఉద్యమం చేస్తున్నారు.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు బీజేపీకి ఇంకొక భయం పట్టుకుంది, రేపు జరిగే పార్లమెంట్ ఎలక్షన్ లో ఆ ladakh ఎంపీకి అసలు ఇప్పుడు పోటీ చేయాలా వద్దా అనేది బీజేపీ ఆలోచించుకుంటుంది.
ఉమ్. అంటే ఇప్పటికే జమ్మూ కాశ్మీర్ లో మూడు పోటీ చేస్తలేరు, ladakh కూడా పోటీ చేయరా?
అవును, మరి ఇప్పుడు అక్కడున్న పరిస్థితి దారుణంగా ఉంది.
Sitting సీటు.
అక్కడ ఉద్యమం నడుస్తుంది, లోకల్ బీజేపీ వ్యతిరేకిస్తుంది, అక్కడ ప్రజలు ఉద్యమాల్లో ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రేపు ఆ సీటు ప్రకటిస్తే అక్కడ కూడా డిపాజిట్ వస్తా లేదా తెలియని పరిస్థితి ఉంది.
ఉమ్.
కాబట్టి అంతిమంగా నరేంద్ర modi చేసిన ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ అనే ఒక కుట్ర ఏదైతే ఉందో ఇది దేశాన్ని ధ్వంసం చేసేది తప్ప అక్కడున్న ప్రజలకు లాభం జరిగేది కాదు అనేది ప్రజలు ఒకసారి నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే తీవ్రమైన వ్యతిరేకతని మోడీకి వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కూడా మనకు అక్కడ కనిపిస్తున్నాయి.